Audio Jungle.
ఎన్టీఆర్కి మనవడు, చంద్రబాబు నాయుడు గారికి కొడుకు ఈరోజు లోకేష్ రొమ్ము విరిచి నీ పోలీసులు, నీ రౌడీలు, నీ గుండాయిజం ఏమీ నన్ను తాకలేవని చెప్పి ఒక చిరుతపులిలాగా జనంలోకి పోయే నాయకుడిగా మిగిలాడు లోకేష్ బాబు. నా అదృష్టం ఏంటంటే నేను పెద్ద ఆయన ఎన్టీఆర్ గారితో పనిచేశా, చంద్రబాబు నాయుడు గారితో పనిచేశా, ఈరోజు లోకేష్ బాబు గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం. మూడు తరాలతో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో అరాచకం రాజ్యమేలుతుంది, అహంకారం నెత్తికెక్కిపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఆయనకి నూట యాభై ఒకటి ఇచ్చి నెత్తి బాదుకుంటుంటే why not one seventy five అన్నాడు. మొన్న పట్టభద్రుల ఎన్నికల్లో చెప్పారు, already you are not in one nought eight constituencies, అంటే నూట ఎనిమిదిలో నువ్వు నీకు లెసన్ టీచ్ చేసాం, కొరవ అరవై ఏడులో కూడా టైం వస్తుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూపిస్తామని చెప్పేసి మొన్న పట్టభద్రుల ఎన్నికల్లో దాదాపు తొమ్మిది లక్షల మంది తీర్పిచ్చిన విషయం గుర్తు చేసుకోవాలా. పంత రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు ఇరవై మూడు నీకు ఇచ్చారు, ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అన్నాడు ఆ రోజు. వాటిలో నలుగురిని కొనుక్కున్నావు నువ్వు, పంతొమ్మిది ఉండాయి, మళ్ళీ నువ్వు గెలవలేవని చెప్పి చెప్తే పంచుమర్తి అనురాధకి ఆ ఇరవై మూడు మొన్న మార్చి ఇరవై మూడు అదే ఇరవై మూడో తేదీన ఇరవై మూడు ఓట్లు వచ్చి ఆమె హీరోయిన్ గా రాష్ట్రంలో పంచుమర్తి అనురాధని గెలిపించినారు శాసనసభ్యులు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ని ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. తలసరి ఒక రైతుకి దేశంలో తలసరి అప్పు డెబ్బై నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల నలభై ఐదు వేలు. ఈరోజు మహారాష్ట్ర, కర్ణాటక లాంటి పెద్ద రాష్ట్రాల తర్వాత నువ్వు రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ ఉందంటే అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఆ ప్రపోర్షనేట్ జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఆత్మహత్యల్లో మొదటి స్థానంలో ఉందంటే ఎంత దురదృష్టకరమైన పరిణామం అని చెప్పేసి నేను మనవి చేస్తుండా. అందుకనే రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలా అంటే మనం అందరం కూడా సమాయత్తం కావాలా, పోరాడాలా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా స్థానంలో కూర్చోబెట్టేంత వరకు విశ్రమించకూడదని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. నమస్కారం.